ఏం పేరండి మీ పేరు?
నా పేరు మాలోత్ యుగంధర్, మాది విఆర్ బంజరా,
ఆ. ఏ
రఘునాథపాలెం మండలం, ఖమ్మం డిస్టిక్.
ఏమి ఎక్కిచ్చారు తోటకి?
నేను ఇది జర్మన్ ఆగర్ ఆర్గనైజ్ వాళ్ళు Root Plus ఎక్కించానండి.
ఆ.
తోటకి ఎక్కిస్తే మంచిగానే రిజల్ట్ ఉంది. సైడ్ కొమ్మలు వచ్చి ఫస్ట్ ఎరుపు ఉందని ఎక్కించిన, ఎరుపు పోయి పిలకలు వచ్చి మంచి ఎగురు వచ్చి మంచిగానే ఉంది.
ఆ.
మంచిగానే వస్తే మా చుట్టుపక్కల రైతులు ఏ ఎక్కించిన అంటే Root Plus ఎక్కించిన ఇట్లా జర్మన్ ఆగ్రహం మంచిగా పనిచేసిందంటే నిజమా అంటే వాళ్ళు కూడా ఎక్కించారు. అది వాళ్ళు కూడా ఎక్కిస్తే వాళ్ళ తోట కూడా బాగుంది.